మంగళగిరి రోటరీక్లబ్ మరో ప్రతిష్టాత్మక సర్వీసు ప్రాజెక్టును చేపట్టింది. మంగళకరం 2024 పేరిట జెమ్ MK1 కృత్రిమ చేతులను ఉచితంగా అందించేందుకు మంగళగిరి రోటరీ క్లబ్ సంకల్పించింది. ఈ మేరకు మంగళగిరి VTGM and IVTR degree కళాశాల ఆడిటోరియంలో మే నెల 20వ తేదీ నుంచి 26వ తేదీ వరకు కృత్రిమ చేతుల పంపిణీ శిబిరం కొనసాగుతుంది. నిరుపేదలు మరియు దివ్యాంగులైన లబ్ధిదారులు ఇప్పటికే 200 మందికి పైగా మంగళగిరి రోటరీ క్లబ్ వద్ద తమ పేర్లు నమోదు చేయించుకున్నారు. పూర్తిగా కానీ పాక్షికంగా కానీ చేయలేని దివ్యాంగులు పనులు చేసుకొనటానికి వీలుగా అనువైన కృత్రిమ చేయిని ఉచితంగా అందిస్తారు. 1,40,00,000 రూపాయల విలువైన ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో భాగంగా 50,000 రూపాయల విలువైన 200 జెమ్ MK1 కృత్రిమ చేతులను జర్మనీ దేశం నుంచి దిగుమతి చేసుకొని ఉచితంగా అందించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ మేరకు మంగళగిరి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ అందే రేవంత్, సెక్రటరీ గాజుల శ్రీనివాసరావు, సర్వీస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ అందే మురళీమోహన్ రావు, రొటేరియన్ భట్టు నారాయణరావులతో కలిసి gem MK1 project chairman Anil Chakravarthi Mangalagiri టైమ్స్కు పూర్తి వివరాలు వెల్లడించారు.
గత డిసెంబర్లో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి LN4 అనేటువంటి ఒక ప్రాస్థెటిక్ హ్యాండ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 457 బెనిఫిషియరీస్కి ఆ ప్రాస్థెటిక్ హ్యాండ్ ఉచితంగా అందజేయడం జరిగింది. ఆ హ్యాండ్ మేము అప్పట్లో అమెరికా నుంచి ఎలెన్ మాథ్యూస్ ఫౌండేషన్ అనే వాళ్ళ సహకారంతో ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ చేసినప్పుడు చాలామంది బెనిఫిషియరీస్ పూర్తి స్థాయిలో చేయి కోల్పోయిన వాళ్ళు కూడా ఉండటం జరిగింది. జనరల్గా ఎలక్ట్రిక్ షాక్ వల్ల కావచ్చు, అనేక రకాలైన ప్రమాదాల్లో ఎక్కువగా పూర్ పీపుల్ ఎవరైతే వాళ్ళ దైనందినమైనటువంటి కుటుంబ పోషణ కోసం రకరకాల పనులు చేస్తూ ఉంటారో ఆ పనులలోనే వాళ్ళు చేతులు కోల్పోతూ ఉంటారు. సో ఆ నిరుపేదలు ఏంటంటే డబ్బులు పెట్టి వాటిని కొనుక్కునేటువంటి స్తోమత ఉండదు. అంతేకాకుండా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా ఉండదు, ఇట్లాంటివి ఎట్లా తెచ్చుకోవాలి. సో దానివల్ల ఈ చేయి లేకపోవడంతో వాళ్ళు పనులు కూడా చేసుకోలేక ఇబ్బందులు పడుతూ అనేది మేము గమనించాము. సో ఇప్పుడు పూర్తి స్థాయిలో చేయి లేని వాళ్ళకి ఏం చేయాలి అనేది మేము ఎక్స్ప్లోర్ చేసినప్పుడు జర్మనీలో జెమ్ MK1 అనేటువంటి ఒక అధునాతనమైనటువంటి హ్యాండ్ మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఆ హ్యాండ్ని మేము ఇప్పుడు the hand project అనేటువంటి సంస్థ సహకారంతో మేము ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నాము. రేపు ఈ నెల మే 20వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు VTGM and IVTR కాలేజీలో ఒక ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ క్యాంప్ మేము ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాము. ఈ క్యాంప్కి దాదాపుగా 225+ బెనిఫిషియరీస్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నారు. ఈ బెనిఫిషియరీస్ అందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని జిల్లాల నుంచి వస్తున్నారు. వాళ్ళందరూ ఆ రోజు వచ్చి ఈవినింగ్ వరకు వారికి డేట్స్ మేము ఇస్తాము. ఆ రోజున వచ్చి వాళ్ళు హ్యాండ్ ఫిట్ చేసుకొని వెళ్ళొచ్చు. ఈ హ్యాండ్ ప్రత్యేకత ఏంటంటే it's a functional hand. అంటే జస్ట్ ఇది ఒక జస్ట్ కాస్మెటిక్ హ్యాండ్ లాంటిది కాదు. దీంతో ఏంటంటే వాళ్ళు అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, దాదాపుగా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. వాళ్ళ డొమెస్టిక్ యాక్టివిటీస్తో పాటుగా ఈ వెల్డింగ్ చేయటము, ఈ టాపీ పనులు చేసుకుంటాము, లేదంటే ఈ డ్రైవింగ్ చేయటము, అలానే వ్యవసాయ పనులు, ఇట్లాంటివన్నీ చేసుకోవచ్చు. మేము గతంలో LN4 hand ఇచ్చినప్పుడు కూడా హ్యాండ్ తీసుకున్న బెనిఫిషరీస్ వాళ్ళ ఊర్లు వెళ్ళిన తర్వాత ఈ నాట్లు వేసే మిషన్లు అట్లాంటివి నడుపుతూ వాళ్ళ వీడియో పంపించినప్పుడు, మేము సమాజం కోసం మంచి చేస్తున్నాము అని మాకు చాలా మా మెంబర్స్ అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఆ ఇన్స్పిరేషన్తోనే ఇంకా మనం కొంత ఎక్కువ సహాయం చేయాలనే దీంతో ఈ కొత్త ప్రాజెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీనిలో ఏంటంటే ఇండియాలోనే ఇది మొట్టమొదటిసారిగా మేము ఈ ప్రాజెక్ట్ చేయడం వల్ల ఈ హ్యాండ్ ఫిట్ చేయడానికి కూడా ఎక్స్పర్ట్స్, ఈ ఎక్స్పర్ట్స్ కూడా మాకు జర్మనీ నుంచి వస్తున్నారు. జర్మనీ నుంచి ఒక ఇద్దరు ఎక్స్పర్ట్స్, న్యూజిలాండ్ నుంచి ఇద్దరు, అలానే ఆఫ్రికా నుంచి ఇద్దరు వస్తున్నారు. వీళ్ళందరూ కూడా హైలాండ్ హోటల్లో స్టే చేసి ఈ 7 డేస్ కూడా వాళ్ళు వాలంటీరింగ్ చేసి వచ్చిన బెనిఫిషియరీస్ అందరికీ చేతులు అందిస్తారనమాట. ఈ వాళ్ళు జస్ట్ ఇవ్వటమే కాదు, వాళ్ళు కస్టమైజ్ చేస్తారు. వాళ్ళ అంత ఎక్స్పర్టైజ్ మనకి ఎందుకు అవసరం అవుతుందంటే వాళ్ళకి వాళ్ళ ఎంత చేయి కోల్పోయారు, ఎబో ఎల్బో లేని వాళ్ళకి, అంతేకాకుండా షోల్డర్ మొత్తం కోల్పోయిన వాళ్ళకి కూడా ఈ చెయ్యి ఉపయోగపడుతుంది. సో కస్టమైజ్ చేసి వాళ్ళు ఫిట్ చేయడం కోసము ఓన్లీ కేవలం ఒక రోజులో ఒక 30 మందికి మాత్రమే మేము ఇవ్వగలుగుతాము. సో 7 డేస్లో అందరికీ కూడా ఇది పూర్తి చేసి వాళ్ళ జీవితంలో ఒక కొత్త మార్పు తీసుకురావడం కోసం వాళ్ళ దైనందిన యాక్టివిటీస్లో రోజువారీ పనులు చేసుకుంటాము, అలానే వాళ్ళ వృత్తిని కొనసాగించడం ద్వారా డబ్బులు సంపాదించుకుని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవటము, ఇట్లాంటి యాక్టివిటీస్కి రోటరీ సహకరిస్తున్నందుకు మేము మా రోటరీ తరపు నుంచి మా మెంబర్స్ అందరూ ఎంతో గర్వపడుతూ ఉన్నాము. సో మా మెంబర్స్ అందరూ కూడా ఈ ప్రాజెక్ట్ చేయడం కోసం దాదాపుగా 3 మంత్స్ నుంచి కష్టపడతా ఉన్నారు. సో ఈ యాక్టివిటీస్ వాళ్ళకి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేయడం కోసం, వీళ్ళని రిజిస్ట్రేషన్స్ చేయడం కోసం, రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన వాళ్ళకి రకరకాల సౌకర్యాలు కల్పించడం కోసం, అట్లనే జర్మనీ టీం ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ సౌకర్యాలు కల్పించడం కోసం దాదాపుగా ఒక 50 మంది రొటారియన్స్ అహర్నిశలు పనిచేస్తూ ఉన్నారు. సో ఇంత మంచి యాక్టివిటీ చేయటం మా రోటరీలో సమాజ హితం కోసం పనిచేయటం మా అందరికీ ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంది. Thank you.